మావోయిస్టులు అజ్ఞాతం వీడి జనజీవన స్రవంతిలో కలిసి ప్రశాంతమైన జీవితం గడపాలని బెల్లంపల్లి అన్నారు పోలీస్ స్టేషన్ పార్టీలోనే ఊరు మందమర్రి గ్రామానికి చెందిన మావోయిస్టు పార్టీ సభ్యుడు బబ్బిర రవి ఇంటికి వెళ్లి ఆయన తల్లి లక్ష్మిని కలిసి ఆమె ఆరోగ్య స్థితిని అడిగి తెలుసుకుని బిఎం నిత్యవసర సరుకులు దుప్పట్లు కుమారుడిని లొంగిపోయేలా నచ్చజెప్పాలని కోరారు ఈ కార్యక్రమంలో పట్టణ సిఐకే శశిధర్ రెడ్డి ఎస్ఐ రాజశేఖర్ పాల్గొన్నారు

ఆకర్షితుడై కొంచెం డిగ్రీ అయిపోయిందా ఈరోజు మన బబ్బెర రవి గురించి బబ్బెర రవి ఊరు మందమరిలో మందమరికి చెందిన వ్యక్తి అతను డిగ్రీ వరకు చదువుకొని కంప్లీట్ అయ్యి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అతను ఈ మావోయిస్ట్ భావజాలానికి ఆకర్షితుడై నక్సలైట్ ఉద్యమంలో వెళ్ళాడు ఇప్పటికీ దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది ఈరోజు వాళ్ళ ఇంటికి రావడం జరిగింది వాళ్ళ అమ్మ లక్ష్మి లక్ష్మి ఇక్కడ దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది అన్న వెంకటరాజము వీళ్ళ పెద్ద కుటుంబము వీళ్ళు ఇద్దరు అన్నదమ్ములు తర్వాత ఐదు అక్కచెల్లెలు అందరికీ అతడు డిగ్రీ చదువుకొని డిగ్రీ వరకు కష్టపడి చదివించారు ప్రయోజకుడు అయి మాకు కుటుంబానికి అండగా అనుకుంటే అతను నక్సలైట్లలో వెళ్ళిపోవడం జరిగింది సో చాలా కష్టపడి ఐదుగురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేసింది లక్ష్మి ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఉన్నది చాలా కష్టాలు ఉన్నారు వాళ్ళను పరామర్శించామని ఈరోజు మేము వచ్చాము వారికి కొంత రైస్ కొన్ని బ్లాంకెట్స్ ఇవ్వడం జరిగింది అతను రవి ఏదైతే వీళ్ళ చిన్న కొడుకు యూజీలో ఉన్నాడో అతను బయటకు రావాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము అతని మీద ఉన్నటువంటి రివార్డు అతను ఛత్తీస్గఢ్లో ఉన్నట్టు అనుకుంటున్నాము కమాండర్ స్థాయిలో మరి ఐదు లక్షల వరకు రివార్డు ఉండొచ్చు అతను బయటకు వచ్చి జనజీవన సవంతిలో కలిసి వాళ్ళ కుటుంబంతో సంతోషంగా తన జీవితాన్ని లీడ్ చేయవచ్చు అతని మీద ఎలాంటి కేసులు కూడా ఉండవు కేసులో ఇన్వాల్వ్ అయినా అతని యొక్క రివార్డ్ అతనికే వస్తుంది ఆ విషయాలన్నీ వాళ్ళ అమ్మకి తర్వాత అన్నయ్యకు చెప్పడం జరిగింది ఈ సందేశము రవి వరకు భద్ర రవి వరకు చేరితే అతను జనజీవన స్రవంతులు కలవాలని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది నాతో పాటు మందమరి సిఏ గారు శశిధర్ రెడ్డి మళ్ళా మందమరి ఎస్ఐ రాజశేఖర్ ఇక్కడికి వచ్చి వాళ్ళకి వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది